జమ్మికొండ తహసీల్దార్ కార్యాలయం ముందు ఆశా వర్కర్ల ధర్నా చేసి అనంతరం డిప్యూటీ తహసీల్దార్ మెమరా ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా పలువురు ఆశా వర్కర్లు మాట్లాడుతూ ఆశాలకు పద్దెనిమిది వేల రూపాయలు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని పీఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని ఉద్యోగ భద్రత కల్పించాలని ధర్నా నిర్వహించినట్లు తెలిపారు ఈ ధర్నాకు సిఐటిఈ జిల్లా జాయింట్ సెక్రటరీ కొప్పుల శంకర్ హాస్రే మాట్లాడుతూ పంతొమ్మిది సంవత్సరాల నుండి ఫిక్స్డ్ వేతనం ఇవ్వకుండా రాష్ట ప్రభుత్వం ఆశలతో పెట్టి చాకరీ చేయించుకుంటోంది గౌచ్ డెలివరీ టార్ టార్గెట్లు పెట్టి మానసికంగా ఆశలను హింసిస్తున్నారు ఉద్యోగ భద్రత లేదు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించలేదు ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తమ అధికారంలోకి వస్తే ఆశలకు ఫిక్స్డ్ వేతర వస్తామని అన్నారు యాభై లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వాలని యాభై వేల రూపాయలు మట్టి ఖర్చులకు ఇవ్వాలని ఏఎన్ఎం ట్రైనింగ్ చేసిన ఆశలకు ఏఎన్ఎం ప్రమోషన్ ఇవ్వాలని ఇంకా తదితర డిమాండ్లను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షురాలు కొలుగురి సుజాత ప్రధాన కార్యదర్శి పర్లపల్లి కవిత ఉపాధ్యక్షురాలు జయలక్ష్మి కళావతి కోమల యాదక మండలంలోని అన్ని గ్రామాల ఆశలు పాల్గొన్నారు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు చెల్లించేంత వరకు పోరాడదాం పిఎఫ్ ఇఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆశా పట్ల వ్యతిరేకత విధానాలు ఆశా వర్కర్ల పట్ల నిర్లక్ష్య వైఖరి సిఐటి అనుబంధం ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఏదైతే జమ్మికుంట మండల పరిధిలో ఉన్న ఆశా వర్కర్లందరూ కూడా మరి కనీస వేతనం ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో ఈ యొక్క ఆశా వర్కర్లందరికీ కూడా ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు నిర్ణయించి ప్రభుత్వమే చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ అదేవిధంగా పిఎఫ్ ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి తదితర సమస్యల కోసం అనేక సంవత్సరాల తరబడి పోరాడుతున్నప్పటికీ కూడా మరి ప్రభుత్వాలు మారుతున్నాయి తప్పితే కింది స్థాయిలో గ్రామస్థాయిలో పనిచేసేటువంటి క్షేత్రస్థాయిలో మరి ప్రజల యొక్క ఆరోగ్యాలను కాపాడే ఆశా వర్కర్లకు మాత్రం వాళ్ళ జీవితాలు బాగుపడడం లేదు కాబట్టి ఇప్పటికైనా అనేక మార్లు కమిషనర్ గారికి మరి వైద్య శాఖ మంత్రి గారికి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ గత రెండు వేల ఇరవై మూడులో సమ్మె చేసినప్పటికి కూడా మరి ఓటి సెంటర్లో కమిషనర్ గారికి ఇచ్చినప్పుడు హామీ ఇవ్వడం జరిగింది అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మరి హామీ హామీగానే ఉన్నాయి కానీ అమలు కావడం లేదు కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క ఆశా వర్కర్ల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి లేనట్లయితే మరి ఆశా వర్కలు భవిష్యత్తులో చేయబోయే ఆందోళన పోరాటాలకు ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిందిగా కూడా మేము తెలియజేస్తున్నాం కాబట్టి బేసరితగా న్యాయమైన డిమాండ్లు అదేదో ఉంతమ్మ కోరికలు కాదు ఇవాళ ఉద్యోగ భద్రత కావాలంటున్నాం ఇవాళ ఏదైతే ఎలిజిబుల్ ఉన్నటువంటి వారికి ఆ రెండో ఏఎన్ఎంలో పోస్టులలో వారికి కల్పించాలని చెప్తున్నాం ఇవన్నీ కూడా ప్రభుత్వం తీర్చే కోరికలే కాబట్టి వెంటనే ప్రభుత్వం సమస్యలు పరిష్కారం చేసి దీన్ని జటిలం చేయకుండా పరిష్కార మార్గం చూపాలని చెప్పేసి కోరుతూ